allu arjun ఇంటిపై దాడి కేసులో అరెస్ట్ అయిన వారికి నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. నిన్న allu arjun ఇంటిపై దాడి కేసులో ఆరుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు ఇవాళ కోర్టులో న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. బెయిల్ మంజూరు చేసిన న్యాయమూర్తి ఒక్కొక్కరికి పదివేల చొప్పున జరిమానా విధించారు. రెండు షూరిటీలను మూడు రోజుల్లో సబ్మిట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
ఆ ఇన్సిడెంట్కి సంబంధించింది జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వారు ముద్దాయిలుగా వీళ్ళని ఓయూ స్టూడెంట్స్ అయినటువంటి విద్యార్థులని ముద్దాయిలుగా చూపిస్తూ పదిహేడో నెంబర్ కోర్టు ముందు ఈరోజు ఉదయం వారిని హాజరుపరచడం జరిగినది. అట్టి విషయమై నేను ఆ కేసులో వాదించగా జడ్జి గారు అట్టి విషయాలని కన్సిడర్ చేస్తూ వారికి ఒకరి చొప్పున రెండు షూరిటీల చొప్పున per each ten thousand without any condition within three డేస్లో కంప్లై చేయమని ఈరోజు బెయిల్ మంజూరు.